నమస్తే, మీరు చూస్తున్నది J6 news media. ఇక మరిన్ని వివరాల్లోకి వెళ్తే, క్రైస్తవ హక్కుల రక్షణ సమితి ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా సేవకుల సదస్సు ఆర్మూర్ మండలం గోవిందపేట మన్నా చర్చిలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బిషప్ జున్ను ఇర్మియా, బిషప్ దాస్ ఎల్లం ఎలీషాలు విచ్చేసి ప్రసంగించారు. ఈ సందర్భంగా లీగల్ సెల్ సెక్రటరీగా ప్రముఖ న్యాయవాది జిజిరామ్, మీడియా సెల్ సెక్రటరీగా బ్రదర్ రమేష్ జాన్లతో పాటు పలువురు బాధ్యులను నియమించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రైస్తవ హక్కుల రక్షణ కోసం ఎటువంటి చర్యలు చేపడతారో వివరించారు. సార్వత్రిక సంఘ సంక్షేమం క్షేమం కోసం క్షేత్రస్థాయిలో చర్చిస్తామని వివరించారు. ఈ కార్యక్రమంలోని క్రైస్తవ హక్కుల రక్షణ సమితి జిల్లా అధ్యక్షులు పాల్ జాషువా, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు దైవచిత్తం, కమిటీ సభ్యులు ఇస్సాకు, శామ్యూల్, కృపా సత్యం, లాజరల్తో పాటుగా పలువురు క్రైస్తవ నేతలు, కాపరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి మీ J6 news media.
ఇయ్యం ఏమంటావు? బీసీసీ తీసేయి, బీసీసీ తీసేయి, బీసీసీ తీసేయి, 25% రిజర్వేషన్ అండి. న్యాయమా అన్యాయమండి? న్యాయమా కాదా? 25% రిజర్వేషన్ ఇయ్యే, లేదంటే బీసీసీని తీసేయి. ఏ చేస్తావో డిసైడ్ చేయి. అడగకపోతే అవ్వే పువ్వ పెట్టదు, అవ్వ పువ్వ పెట్టదు. వాడి దగ్గర పోయి వంగి సలం కొట్టి దండాలు పెట్టి దయ్యాలు పూసుకొని బయటకు వచ్చి తుడుచుకునే బతుకులద్దు, తుడుచుకునే బతుకులద్దు. 10 కాదు కావాల్సింది, 25% రిజర్వేషన్ కావాలి. ఆ రిజర్వేషన్ కావాలంటే మనమందరం ఏకం కావాలి. దాన్ని చెప్పడానికి వచ్చాము ఇక్కడికి.